మెగా డీఎస్సీ పేరుతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగా చేశారని ధ్వజమెత్తారు మాజీ మంత్రి మేరుగు నాగార్జున. ఉద్యోగాల కోసం ఎదురు చూసిన నిరుద్యోగ యువతను చంద్రబాబు మరోసారి మోసానికి గురి చేశారని విమర్శించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ను రద్దు చేసిన తర్వాత టెట్ పెడుతున్నామంటూ మోసానికి పాల్పడ్డారని మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ నిర్వహించిన మేరుగు నాగార్జున చంద్రబాబు ప్రభుత్వ పాలనను తూర్పుబట్టారు. ప్రజలకు సంక్షేమం అందించాల్సింది పోయి వారినిచ్చే డబ్బులు గీసుకుంటున్నారు. దీపం పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరమైతే ఎనిమిది వందల కోట్లతో సరిపెట్టారు. ఇంతేనా దీపం పథకాన్ని అమలు చేయడం? అన్న క్యాంటీన్కు ఒకసారి వెళ్తే రెండోసారి వెళ్లే పరిస్థితి లేకుండా నిర్వహణ చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగుల పెన్షన్లు కట్ చేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారు.
మెగా డీఎస్సీ మేము దరిదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. చేసి ఒక టెట్ పెడతా అన్నారు. టెట్ ఎగ్జామ్ టెట్ ఎట్ అయిపోయిందో తెలియదు. దాన్ని మళ్ళీ రిజర్వేషన్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఒక్క ఉద్యోగం అన్నా మీరు ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు, చేయలేదు కాబట్టి. అలాగే దీపం టూ గ్రాండ్ సక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు పథకాలు అమలు చేయటం అంటే ఏదో సహాయం చేయటమో, డబ్బులు ఇవ్వటమో, రాయితీలు ఇవ్వటమో, అది పరిపాటి. మీ ప్రభుత్వం ఏంటో ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఉంది. ఇదా దీపం టూ పథకం సక్సెస్? మీరు ఇస్తున్నది సంవత్సరానికి ఒక సిలిండర్, అది కూడా ఎంతమందికి అందుతుందో తెలీదు. మేము రెండు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చాం. ఎప్పుడన్నా మీ చరిత్రలో ప్రజలకు, లబ్ధిదారులకు డైరెక్ట్గా మీరు సహాయం చేసిన దాఖలాలు చెప్పగలుగుతారా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్ల మందికి దరిదాపు నాలుగు వందల నాలుగు వేల నూట పదిహేను కోట్ల రూపాయలు దీనికి అవసరమైతే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించారంటే దీన్ని ఒక సిలిండర్ ఇచ్చి దీన్ని పథకం అంటారా? ఇది సక్సెసా? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయటానికి ఈ యొక్క పగలగాలు పగల్పాలు పలుకుతారని అడుగుతా ఉన్నా. చివరికి అన్నా క్యాంటీన్లు చెప్తారు, సందాలు వసూలు చేసి భోజనాలు పెడతారు. అది కూడా భోజనం ఒకసారి వెళ్ళిన వాళ్ళు రెండోసారి తింటాకి వెళ్ళరు. ఇది పరిస్థితి. దీనికి మేమేదో భోజనాలు పెడతా ఉన్నారని ఇంత దయనీయమైనటువంటి పరిస్థితిలో మీ పరిపాలన ఉంటే చివరికి పేదలు, వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, మహిళలకు ఇచ్చే పెన్షన్ని దాదాపు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల పెన్షన్లు మేము అప్పుడు ఇస్తా ఉంటే దాన్ని మూడు లక్ష అరవై మూడు లక్షలు కుదించారు. కలెక్టర్ కాన్ఫరెన్స్లో మీ స్వయాన మీ మంత్రి.